ప్రభునందు మాకు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన ప్రశస్తమైనటువంటి నామములో శుభములు మీకు తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనమును మనము చదువుకుందాం. యెహోవా, నీవు మాకు సమాధానము స్థిరపరచుదువు. ప్రవక్త అయినటువంటి యెషయా ప్రవచన రీతిగా మాట్లాడుతూ అంటున్నాడు కదా, యెహోవా నీవు మాకు సమాధానమును స్థిరపరచుదువు అని. ఈ రోజున దేవుడు ఈ వాగ్దానము ద్వారా మనలను బలపరుస్తూ మనలను ధైర్యపరుస్తూ ఉన్న ఆయన మనకు సమాధానమును స్థిరపరిచేటువంటి దేవుడు, అనగా సమాధానమును ఎస్టాబ్లిష్ చేసేటువంటి దేవుడుగా ఉన్న. ఇదే యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనంలో మనం చదువుతూ ఉన్నప్పుడు యేసు ప్రభువారు పుట్టక మునిపే ప్రవక్త అయినటువంటి యెషయా ప్రభువారి గురించి మాట్లాడుతూ అంటాడు కదా, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అనన్న. ఎవరు ఈ సమాధానకర్త అనంటే మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారే. ఈ రోజున నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సమాధానమును నీకు అనుగ్రహించాలి అని ప్రభువారు కోరుకుంటూ ఉన్న మనకున్నటువంటి సమస్యలన్నిటిని బట్టి సమాధానమును మనము కోల్పోయినప్పుడు, కృంగిపోయినటువంటి పరిస్థితిలో మనం ఉన్నప్పుడు మన జీవితాలను గొప్ప సమాధానముతో నింపి నడిపించగలిగినటువంటి సమర్థుడు, శక్తి కలిగినటువంటి వాడు మనము ఆరాధించేటువంటి ప్రభువు. ఈ రోజున చాలామంది జీవితాలలో సమాధానం కనబడట్లే. ధనము విస్తారంగా ఉంది, బంగారం విస్తారంగా ఉంది, భౌతిక సంబంధమైనటువంటి ఆస్తిపాస్తులు ఎన్నో ఉన్నాయి. కానీ మనిషికి ఏదో ఒక సమస్య ద్వారా సమాధానం లేకుండా కొట్టుమిట్టాడుతూ ఉన్న కొంతమంది కుటుంబాలలో ఉన్న సమస్యలను బట్టి సమాధానం లేదు. కొంతమందికి ఉన్న అప్పులను బట్టి సమాధానం లేదు. కొంతమందికి అనారోగ్య కారణమును బట్టి జీవితంలో సమాధానము లేక తల్లడిల్లిపోతూ ఏడుస్తూ కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో బ్రతుకుతూ ఉన్నారు. నీవెలాంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రభువు నీ వైపు చూస్తూ ఉన్నాడు. ఆయన నీకున్నటువంటి ఆ వేదనంతా కూడా తొలగించేసి నీ కష్టముల నుండి, నీ సమస్యల నుండి నిన్ను విడిపించి ఆయన సమాధానమును నీకు అనుగ్రహించేటువంటి ప్రభువు కనుక ఈ రోజున సమాధానము కొరకు నీవు కనిపెడుతూ ఉన్నావా? నీ హృదయములో సమాధానము నింపబడాలి అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ విజ్ఞాపన చేస్తూ ఉన్నావా? ప్రభువు నీ ప్రార్థనలో, నీ విజ్ఞాపనలో, నీ మొర్రలన్నీ కూడా వింటూ ఉన్నాడు. ఏ ఏ విషయాలలో నీవు సమాధానము లేకుండా కొట్టుమిట్టాడుతూ ఉన్నావో ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితులన్నిటి నుండి ప్రభువు నిన్ను విడిపించి తన గొప్ప సమాధానమును ప్రభువు నీకు అనుగ్రహించి తన శ్రేష్టమైనటువంటి శాంతిని, సమాధానమును ప్రభువు నీకు అనుగ్రహించునుగాక.